తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు రక్తం అందించేందుకు కాకినాడ అరవింద్ ఇంగ్లీష్ స్పీకింగ్ కోచింగ్ అధినేత అరవింద్ మాస్టర్ పిలుపు మేరకు ఇరవై మంది విద్యార్థులు ముందుకు వచ్చి రక్తదానం చేశారు. కాకినాడలో గత నలభై సంవత్సరాలుగా విద్యార్థులకు ఇంగ్లీష్ స్పీకింగ్ పై మెలకువలు బోధిస్తూ తనదైన ముద్ర వేసుకున్న అరవింద్ మాస్టర్ ప్రతి వారం రెండుసార్లు రక్తం ఎక్కించవలసిన తలసేమియా చిన్నారులు ఇరవై మందికి ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం అందించేందుకు ముందుకు వచ్చారు. ఈ దిశగా అరవింద్ మాస్టర్ యొక్క ప్రస్తుత బ్యాచ్ విద్యార్థులు ఇరవై మంది రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అరవింద్ మాట్లాడుతూ, మృత్యువుతో పోరాడుతున్న తలసేమియా చిన్నారులకు తన పిలుపు మేరకు విద్యార్థులు మంచి మనసుతో ప్రతి మూడు నెలలకు రక్తదానం చేయడం తనకు ఎంతో సంతోషం కలిగిస్తుందన్నారు. ఈ సహాయం ఒక చిన్నారి ప్రాణం నిలుపుతుందని, కావున ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. అంతేకాక ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్ పిల్లలపై ఎంతో ప్రభావం చూపుతుందని, కావున పిల్లల్ని సెల్ ఫోన్కి దూరంగా ఉంచాలని సూచించారు. ఇందుకు నాందిగా తన ట్యూషన్ నుండే మొబైల్ రహిత వారాలు మొదలు పెడుతున్నానని తెలిపారు. తన ట్యూషన్కి వచ్చే విద్యార్థులు ఇకపై వారితో పాటు సెల్ ఫోన్ తీసుకురాకుండా చర్యలు తీసుకోబోతున్నట్లు తెలిపారు. క్రమశిక్షణ, మంచి సంకల్పం, ఉన్నతమైన మానవతా విలువలు యువతకు ముఖ్యంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో red cross chairman YD Ramarao, advocate Lakshmi Ganesh, Uppiti Balaraju, Swathi, Rajani, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
బాగా చదువుకో. His name is Surya. He is also entering at fourth. Rishi. నీ పేరేంటమ్మా? ఏ క్లాసు? ఊరా? Very good. బీకామా, బీఎస్సీనా? నెక్స్ట్ ఎంఎస్సీ. పేరేంటండి? స్కూల్కి వెళ్తాడు కదా. వెరీ గుడ్. బాగా చదివించండి, చదువుతాను మీ వాటిని బాగా చదివించండి. Very good. God bless you. పడుకో పడుకో. నీ పేరేంటి? ఏం చదువుతున్నావు? బాగా చదువుకో. తర్వాత విషయం చేతికి వాళ్ళమ్మా.
సూర్య.
All the best. కూడా చెప్పు.
లేకపోతే ఎంఈ ఎంఈఎస్సి చదువుతున్నారు, ఎంఎస్సి చదువుతున్నారు, ఎంబీఏ చదువుతున్నారు, అది నాకు అవసరం. క్వాలిఫికేషన్ వేరు, జీవితం వేరు. I repeat, qualification is different from that of living in the society. Qualification fetches you eligibility, but life is different. You not.